Lakshman Mana Vuri Kathalu ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం 29వ అధ్యాయం. కార్తీక ద్వాదశి వ్రత మహత్యం. సమస్త లోకాలను భయభ్రాంతులకు గురి చేసిన సుదర్శన చక్ర మహజ్వాల ఒక భక్తుని రక్షణ కోసం, ఒక మహాతపశ్శాలి పశ్చాత్తాపం కోసం ఎలా పనిచేసిందో చూశాం కదా. క్రోధానికి భక్తికి మధ్య జరిగిన ఈ పోరాటంలో అంతిమంగా భక్తియే విజయం సాధించింది. మరి భక్త శిరోమణి అంబరీషుడు దుర్వాసముని పట్ల ఎలాంటి వినయాన్ని ప్రదర్శించాడు? దుర్వాస మహాముని తన అహంకారాన్ని వీడి అంబరీషునిపై ఏ విధమైన అనుగ్రహాన్ని కురిపించారు? ఈ వ్రత కథకు మూలమైన కార్తీక ద్వాదశి మహత్యం ఎందుకంత పవిత్రమైనది? తండ్రి స్వభావం గురించి ధర్మశాస్త్రాలు చెబుతున్నదేమిటి? ఇలాంటి విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
Audio Jungle.
Atri మహర్షి అగస్త్య మహామునితో మాట్లాడుతూ, ఓ మునివర్య, సుదర్శన చక్రం అంబరీషుని రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అదృశ్యమైన వైనం చెప్పాను కదా. ఆ తర్వాత ఏం జరిగిందో చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. సుదర్శన చక్రం అంతర్ధానమైన తర్వాత అంబరీషుడు దుర్వాసముని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించారు. వారి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని ఇట్లు పలికెను: ఓ మునిశ్రేష్ఠ, నేను కేవలం సంసార మార్గంలో ఉన్న ఒక సామాన్య గృహస్థుడిని. నా శక్తికి తోచినంతగా శ్రీమన్నారాయణుడిని సేవిస్తుంటాను. ఈ ద్వాదశి వ్రతాన్ని చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి కీడు రాకుండా ధర్మబద్ధంగా రాజ్యమేలుతున్నాను. నా వలన మీకు ఇంత కష్టం సంభవించినందుకు నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగం ఉండడం వల్లనే మిమ్మల్ని అతిథిగా ఆహ్వానించాను. దయచేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని పావనం చేసి కృతార్థుని చేయండి. మీరు దయార్థ హృదయులు. మొదట కోపంతో నన్ను శపించినా తిరిగి నా గృహానికి దయచేశారు. నేను నిజంగా ధన్యుడినైతిని అంటూ అంబరీషు మహారాజు దుర్వాస మహామునిని స్తుతించారు. ఇంకా ఈ విధంగా ప్రార్థించాడు: మీ రాక వలనే నాకు శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని చూసే గొప్ప భాగ్యం కలిగింది.
ఆ ఉపకారాన్ని నేను ఎన్నటికీ మరిచిపోలేను. మహానుభావ, నా మనసు ఆనందంతో ఉప్పొంగుతోంది. మిమ్మల్ని ఎలా స్తుతించాలో నా నోట మాటలు రావడం లేదు. నా కళ్ళ వెంట వస్తున్న ఆనంద భాష్పాలతో మీ పాదాలు కడుగుతున్నాను. మీకు నేను ఎంత సేవ చేసినా ఇంకా రుణపడే ఉంటాను. కాన ఓ పుణ్యపురుష, నాకు మళ్ళీ నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ వంటి మునిశ్రేష్ఠుల యందు మరియు ఆ శ్రీమన్నారాయణుడి యందు నా మనస్సు సదా నిలిచి ఉండేటట్లు దయచేసి నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. నాతో పాటు భోజనానికి దయచేయండి అంటూ ముని పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని దుర్వాస మహాముని ఆశీర్వదించి, ఓ మహారాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారించి ప్రాణాలను కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొలది ఉపకారం చేస్తారో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఎంతో ఇష్టుడవు, తండ్రితో సమానుడవైనావు. నేను నీకు నమస్కరించాలి, కానీ నీవు నాకంటే చిన్నవాడివే కాబట్టి నేను నమస్కరిస్తే నీకు ఆయుశ్క్షీణత కలుగుతుంది. అందుకే నమస్కరించడం లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవైన నీకు మనస్తాపం కలిగించినందుకు నేను వెంటనే తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నాకు సంభవించిన విపత్తును తొలగించడానికి నీవే దిక్కు అయ్యావు. నీతో భోజనం చేయడం నా భాగ్యము కాక మరేమిటి అంటూ దుర్వాస మహాముని పలికాడు. అనంతరం అంబరీషుడు అభిష్టి మేరకు దుర్వాసముని సంతృప్తిగా భోజనం చేసి అతని భక్తిని ఎంతగానో ప్రశంసించారు. అంబరీషుడిని దీవించి సెలవు తీసుకొని ఆయన తన ఆశ్రమానికి వెళ్ళారు అంటూ అంబరీషోపాఖ్యానమును వివరించిన అత్రి మహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశీ దినమున జరిగినది కనుక ఓ అగస్త్య మహాముని, ద్వాదశీ వ్రత ప్రభావం ఎంతటి మహత్యము గలదో గ్రహించావు కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. కనుకనే ఆ రోజుకు అంతటి శ్రేష్టత మరియు మహిమ కలదు. ఆ దినమున చేసిన పుణ్యం ఇతర రోజులలో పంచదానములు చేసినంత ఫలాన్ని ఇస్తుంది. ఏ మనుష్యుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలంతా హరినామ సంకీర్తనతో గడిపి ఆ రాత్రంతా పురాణం చదువుతూ వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుడి ప్రీతి కొరకు దానము ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తాడో అట్టివాని సర్వ పాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. ద్వాదశి దినం శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతికరమైనది. అందుకే ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నా కూడా ఆ గడియలు దాటకముందే భుజించవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనే కోరిక ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతం మరియు ద్వాదశి వ్రతం రెండూ చేయవలెను. ఏ ఒక్కటి కూడా విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాల శ్రేయస్కరమైనది. దీని ఫలితం గురించి ఏమాత్రం సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నది అయినా అది గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసంలో నియమానుసారం చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించారు. ఈ కథ ఎవరు చదివినా లేక ఎవరు విన్నా వారికి సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించారు. స్వస్తి. ఇంతటితో సంపూర్ణ కార్తీక పురాణం ఏకోనత్రింశాధ్యాయం 29వ రోజు పారాయణం సమాప్తం. విన్నారు కదా మిత్రమా, అంబరీషుని వినయం, దుర్వాసుని మార్పు, సుదర్శన చక్రం కరుణ, ద్వాదశీ వ్రత ప్రభావం, ఇవన్నీ మనకు ఒకే మాట చెబుతున్నాయి. భక్తి ఉన్న చోట భయం ఉండదు. పరమేశ్వరుడిపై నమ్మిక ఉన్న చోట పాపం చేరదు. ద్వాదశీ వ్రతం పాటించే వారికి వైకుంఠం దూరం కాదు. కానీ మిత్రమా, కండిషన్స్ అప్లై గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసంలో నియమానుసారం వ్రతం చేసిన వారికి మాత్రమే ఈ ఫలితాలు లభిస్తాయి. మరి మీరందరూ కూడా నియమానుసారమే పూజాధికారులు నిర్వహించాలని, తద్వారా హృదయానికి శాంతి, మీ ఇంటికి శుభం తీసుకురావాలని కోరుకుంటూ రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. సర్వం శ్రీ కార్తీక దామోదరార్పణమస్తు.